మా సమస్త పరమేశ్వరి గ్రామదేవత స్వరూపిణి శ్రీ మావుళ్ళమ్మ దేవత.
టికెట్ చూపించిన.
హాల్లో పెట్టుకోండి, తీసుకెళ్తారు అక్కడికి. అక్కడ చదువుతారు పేర్లు అవన్నీ. అలాగే. మీరు పైన రామ్మా. రండి, రావాలి. చూడండి, రావు గారు చూడండి.
చూస్తాను, చూస్తాను సార్.
లక్కీ ఫ్రెండ్ ఎవరు?
నమస్కారం చేసుకోండి. అక్కడి నుంచే మనసులో తల్లిదండ్రులకి, పెద్దలకి, గురువులకి నమస్కారం చేసుకోండి. సూర్యుడికి నమస్కారం చేసుకోండి. ప్రశాంతంగా ఈరోజు పవిత్రమైనటువంటి ఆశ్వయుజ అమావాస్య దీపావళి నిన్నటి రోజు మనం జరుపుకున్నాం. అమావాస్య కూడా ఉదయం ఉంది. మనం ఉదయం హోమం చేసుకుంటాం కాబట్టి ఉదయం హోమాన్ని కూడా చేసుకుంటున్నాం. అమ్మవారి సన్నిధానం ఆశ్వయుజ మాసం, రేపటి నుంచి కార్తీక మాసం ప్రారంభం. పవిత్రమైనటువంటి కాలంలో, పవిత్రమైనటువంటి క్షేత్రంలో మీరందరూ కూడా చక్కగా కూర్చుని మనశ్శాంతిగా అమ్మవారి మీద దృష్టి పెట్టుకుని మనకు ఉండేటువంటి సంకల్పములన్నీ కూడా సిద్ధించాలి అని, అలాగనే మనకు ఉండేటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోవాలని, సకాలంలో అన్ని పనులు జరగాలని, లోక కళ్యాణం జరగాలని అందరూ కూడా మనసులో అనుకుంటూ ప్రశాంతంగా కళ్ళు మూసుకుని అమ్మవారిని ధ్యానం చేయండి. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృण्वन्नోతిభిः సీదసాదనం సయుజ్జనేన స విషాజన్మనాథపుత్రైర్వాజం భరతే కనాలుభిः దేవానాం యః పితరమావివాదతి శ్రద్ధావనా హవిషా బ్రహ్మణస్పతిం ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతీ ధీనామవిత్రజపతు ఆనో దివో బృహతః పర్వతాదా సరస్వతీ జదాగంతు యజ్ఞం హవం దేవీ జుజుషానా సదాజీ యజ్మాన్నో వాచముశతీ శృణోతు. బృహస్పతే దుషస్వనో హవ్యాని విశ్వదేవ్యా స్మరత్నాని దాశుషే. ఏవామిత్రే విశ్వదేవాయ విష్ణే యజ్ఞైర్విధేమ నమసా హవిర్భిः. బృహస్పతే సుప్రజా వీరవంతో వజగ్నుస్యామవతయోరహీణాం. బృహస్పతే అధిజదర్యో అర్హాద్యుమద్విభాతిక్రతుమజ్జనేషు యద్దీదయచ్చవదర్త ప్రజా తస్మాసు ద్రవిణం దేహి చిత్రం. ఇమిమే త్వా వయస్వతీం దేవానాం ధేనుగుం సుదుఘామనపస్ఫురంతీం ఇంద్రः సోమం పిబతు క్షేమో అస్తు నః. ఓం మమాగ్నే వర్చో విహవేష్వస్తు వయం త్వేంధానాస్తనువం భుషేమ మహ్యన్నమందాం ప్రతిషష్టతస్రస్మయాధ్యక్షేణ పుతనాజయేమ. మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిः మమాంతరిక్షమురుగోపమస్తు మహ్యం వాతః పవతాం కామే అస్మిన్ మయి దేవాద్రవిణమాయజन्तां మయ్యాశీరస్తు మయి దేవహూతిः दैव्या होतारामनिषन्धपूर्वेरिष्टास्याम तनुवा सुवीराः.
మహ్యం యజంతు మమ యాని హవ్యాకూతస్సత్యా మనసో మే అస్తు. ఏనో మానిగాంగదవచ్చనాహం విశ్వే అగ్నిర్మన్యం ప్రతిమదన్ పురస్తాదబ్ధో గోపాః పరివాహి హస్తం ప్రత్యజమాయ స్వాహ. మూడు సార్లు తీసుకోవాలి లోపలికి. మళ్ళీ చేకడుక్కుని ధర్మపత్ని పక్కన ఆవిడ కూడా చేకడుకు. ఓం ఉద్దీప్యస్వజాతవేదో భగ్రన్నిదితిం మమ పశూభిశ్చ వహ్యమావహ. నారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీహిరణ్యగర్భాభ్యా నమః, విజయపురందరాభ్యా నమః, అరుంధతి వశిష్ఠాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో నమో నమః. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. అక్షతలు తీసుకుని వాసన చూసి ఎడం ప్రక్కన వేసుకోండి. దంపతులుగా కూర్చున్న వారు ఆడవారి వెనకాల వేయాలి, ఎడం పక్కకి వేయాలి. ఆడవారి ఎడం పక్కకి వెయ్యాలి దంపతులుగా కూర్చున్న వాళ్ళు. అలాగా తిష్టంతో భూత పిశాచాః ఏ సంహారకాః ఏ తేషాం వివాత్మ సమస్త దుర్దక్ష. ప్రశాంతంగా కూర్చోండి, కంగారు కూడా దాన్ని చెప్తాను. మనసు ప్రశాంతంగా చేసుకోండి, చక్కగా హాయిగా మమ అనుకోండి. ఉపాత్మ సమస్త దుర్దక్ష బ్రహ్మణః ద్వితీయపరార్ధే వరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశా మంజుశ్రీహర్షిణి నామధేయస్య కుటుంబస్య రఘుకులగోత్రస్య మహేశ్వరరావు రమాదేవి నామధేయస్య కుటుంబస్య రఘుండి మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య అష్టైశ్వర్య అభివృద్ధ్యర్థం మమ ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ గోచార లగ్న వశాత్తు ఏ ఏ గ్రహాః అరిష్ట గ్రహాణాం అత్యంత శుభఫల అవాం మమ ఆధ్యాత్మిక ఆధిభౌతిక ఆధిదైవిక తాపత్రయ. తాంబూలం కాక అలా ఇచ్చారా? తాంబూలం కాక అంటే ఇస్తున్నారా? చేతిలో నీళ్ళు పోయండి అమ్మా, ఇద్దరితో నీళ్ళు పోయండి. తమలపాకులు విడిచిపెట్టిన అక్షతలు. ఆదౌ నిర్విఘ్న ఆరంభ ప్రథమావాప్త్యర్థం మహాగణ యజ్ఞేషు వర్ధతే ఆపో వా జగం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణా వా ఆపః పశవ ఆపో అన్నమాపో మృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపః ఛందా విశ్వాభో జ్యోతి విశ్వాభో యజో విశ్వాపః సత్యమా. తమలపాకుతోటి నీళ్లు గణపతి మీద, పూజాద్రవ్యాల మీద, మీ మీద, ధర్మపత్ని, అలాగే పిల్లల పక్కన ఉంటే వాళ్ళ మీద, సకుటుంబం మగవారి చేతి మీద చెయ్యి వేయండి. బోర్లించి పట్టుకోండి, బోర్లించి పట్టుకోవాలి. ఓం ప్రాణప్రతిష్టాపనం కరిష్యే. ఓం అసనీతే పునరస్మా సుచక్షుః పునః ప్రాణమిహనో దేహి భోగం యోక్పశ్యేమ సూర్యముచ్చరం దమనవతే మృళయానస్వస్తి అమృతం why ప్రాణా.
శ్రీ మహాగణాధిపతయే నమః ధ్యాయామి. మళ్ళీ అక్షరాలు తీసుకుని కళ్ళకద్దుకుని గణపతి మీద ఉంచాలి. మహాగణాధిపతయే నమః ఆవాహయామి. ఆవాహనం సమర్పయామి. మళ్ళీ తీసుకోవాలి. మహాగణాధిపతయే నమః నవరత్న ఖచిత హేమ శుద్ధోదక స్నానం సమర్పయామి. చుక్క నీళ్లు విడిచిపెట్టండి. స్నానానంతరం శుద్ధ అక్షతలు పట్టుకోండి. ఆయనేతే పరాయణే దూర్వారోహంతు విపణీః ప్రదాశ్చ పుండరీకానంద బుద్ధస్య గృహాయ మే అలంకరణార్థం. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణ ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం దీపం ఉపమాగ్రామయామి. సాధ్యం ద్రవత్సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం మంగళం దీపం త్రైలోక్యవిరామహాదీపాంతే. చుక్క నీళ్ళు విడిచిపెట్టండి. తమలపాకుతో తమలపాకు మీద. ఓం అపానాయ స్వాహ. ఓం యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. 3 సార్లు నీళ్ళు చుక్క విడిచిపెట్టండి. హస్తో వృక్షాలయామి, పాదో వృక్షాలయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. తాంబూలం దగ్గర సమర్పయామి. ఒక చుక్క నీళ్లు విడిచిపెట్టండి. మళ్ళీ తమలపాకుతోటి తమలపాకు మీద. మహాగణాధిపతయే నమః. ఎడమ చేతితో పట్టుకుని కుడి చేతితో వాగ్భవీజాధిష్టాత్రి శ్రీ మహాకాళీ దేవతాయై నాగవల్లి దళద్వయుతం కుంకుమాక్షర పుష్పైరభ్యర్చితం సుకృతం దైవం మహాహుతిం హోష్యామి నమః స్వాహా. హోష్యామి నమః స్వాహా. జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమపావనే జయ మాతా మహారాజ్ఞీ కీ జయ. పదే నమో నమః. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. తయోః దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. మళ్ళీ అక్షరాలు తీసుకోండి. ఎవరు చేయండి. అని కానదే భగవాన్ జన్మాంతర్కృతానుజ తాని దాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాం పాపాత్మా పాపసంభవ త్రాహిమాన్ కృపయా దేవా శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గణాధిప. ఆ గణాధిపతయే నమః. ఆత్మవృక్ష నమస్కారాన్. సాక్షులు తీసుకుని చేతిలో నీళ్లు పోసుకుని తమలపాకులు విడిచిపెట్టండి. యస్య స్మృత్యాజనామోక్తమ పూజాక్రియాదిషు యోనం సంపూర్ణతాంజాల సిద్ధ్యోంతే తమశ్చితం మంత్రహీనం క్రియాహీనం దేవాత్మకः శ్రీ మహాగణాధిపతి సుప్రీణాతు సుప్రసన్నా వరదా భవతు. చేయి తుడుచుకుని గణపతి దగ్గర పూజ చేసినటువంటి అక్షతలు తీసుకుని కళ్ళకద్దుకుని శిరస్సు మీద మీరు వేసుకుని ధర్మపత్ని పిల్లల పక్కన ఉంటే వాళ్ళని కూడా వేయండి, విడిగా కూర్చున్న వాళ్ళు కూడా వేసుకోండి.
ప్రసాదం శిరసా గృహ్ణామి సహస్రపరమాదేవి శతమూల యశో దేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ సర్వ కార్య సిద్ధించ దేహి మే గణనాయక వినాయక నమస్తుభ్యం సతతం మోదకప్రియ నిర్విఘ్నం కురు మే దేవ మమ సర్వ కార్యేషు సర్వదా. కళ్ళకద్దుకొని ఇట్లా శిరస్సు నుంచి ఇట్లా మహాగణాధిపతయే నమః. ప్రసాదం శిరసా వారికి ప్రార్థన చేయండి, గణపతిని ప్రార్థించండి. దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసంతే హనాకం మహిమానస్సంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. అర్చన జరుగుతుంది, హోమం జరుగుతుంది చూడండి. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా సాంగాయై సాయుధాయై సవాహనాయై సశక్తికాయై సపరివారాయై శ్రీలక్ష్మీ బీజాధిష్టాత్రీ శ్రీ మహాలక్ష్మీ దేవతాయై నాగవల్లీదళప్రయుతం కుంకుమాక్షతపుష్పైరభ్యర్చితం సకృతం సైవ జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమపావనే జయ మాతా మహారాజ్ఞి కీ చండీ పరాదేవతకు మావుళ్ళమ్మ తల్లికి. అంతా కూడా అమ్మవారికి ఎంతో విశేషమైనటువంటి అర్చనలు జరిగినాయి. ఆశ్వయుజ మాసం కదా, శరన్నవరాత్రులు. అలాగనే ఈ సంవత్సరం 11 రోజులు వచ్చింది, 11 అవతారములు, అందులోనే అనేక కార్యక్రమాలు, లక్ష కుంకుమార్చనలు, ప్రతిరోజు చండీ హవనాలు, వేదపారాయణలు, మూలమంత్ర అనుష్ఠానములు, తత్సంబంధమైనటువంటి హోమములు, అటు తర్వాత అమ్మవారికి విశేషమైనటువంటి నివేదనలు, సంధ్యా సమయంలో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే అమ్మవారి యొక్క అవతార వైభవాలు, ఇవన్నీ కూడా మనం 11 రోజులు చూసాం ఈ సంవత్సరం. అధిష్టాత్రి శ్రీ మహాలక్ష్మీ దేవతాయై నాగవల్లీదళద్వయుతం కుంకుమాక్షర పుష్పైః అభ్యర్చితం జగతం దైవం నారికేళ ఫలఖండం జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమపావనే దేవ్యై శివాయై నమః. నమః ప్రకృత్యై భద్రాయై నిజతాః ప్రణదాత్మధాం సాంగాయై సాయుధాయై సవాహనాయై శక్తికాయై సపరివారాయై త్రివర్ణాత్మికాయై శక్తిలక్ష్మీ దేవతాయై నాగవల్లి దళద్వయుతం కుంకుమాక్షతపుష్పైరభ్యర్చితం జయ జయ హే పరా
నమస్తస్యై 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 నమో నమః స్వాహా.
శరీరకోశతస్యాః
స్వాహా.
జయ మాతా మహారాజ్ఞికి దేవతకు Mavullamma తల్లికి పార్వతీపతయే హర హర మహాదేవ హర గోవింద
జయ. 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 గోవింద.
ధ్యానం ధ్యాయే.
భక్తవత్సలే పరాత్పరే పరమపావనే.
జయ మాతా మహారాజ్ఞికి చండీపరా దేవతకు Mavullamma తల్లికి పార్వతీపతయే హర హర మహాదేవ హర గోవింద
జయ. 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 గోవింద. జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమపావనే.
మహారాజ్ఞికి చండీపరా దేవతకు Mavullamma తల్లికి పార్వతీపతయే హర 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 గోవింద.
జయ. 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 మహాదేవ గోవింద.
భక్తవత్సలే పరాత్పరే పరమపావనే జయ మాతా మహారాజ్ఞికి
జయ.
జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమపావనే జయ మాతా మహారాజ్ఞికి
పావనే. జయ.
నమః
దేవి సూక్తం పఠన్ జపం తస్మిన్ ప్రణే దేవ్యా కృత్వా.
ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయ నమః.
ప్రకృత్యే భద్రాయే నియదా ప్రణదాస్పదా.
రాంగాయై రాజధాయై సవాహనాయై శక్తికాయై సపరివారాయై
శక్తి సహితాయై శ్రీ విద్యాయై శ్రీ మహాత్రిపుర సుందరీ దేవ్యై.
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ త్రిశక్తి స్వరూపిణ్యై ఆమ్రమణ సంభవాయై శ్రీ Mavullamma దేవ్యై.
జయ జయ హే జగదంబే చండీపరాదేవతగా Mavullamma తల్లికి నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర గోవింద. మరికొద్దిసేపట్లో మూలమంత్ర హవనపూర్వకముగా పూర్ణాహుతి కార్యక్రమం జరగబోతోంది. రాజేశనామధేయస్య గుంటకులగోత్రస్య వెంకటనారాయణ కుమారి నామధేయస్య నాగలగోత్రస్య కేదారేశ్వరరావు శ్రీ దుర్గాలిఖితా మోక్షనామధేయస్య భట్లపాలగోత్రస్య పద్మారామో నాగలక్ష్మీ శ్రీ జుహుశ్రీనామధేయస్య సహకుటుంబస్య యజమానస్య ధనుంజయగోత్రోద్భవస్య విశ్వకుమారకుమారి గోత్రస్య హరి ఆనంద ప్రసాద్ నాగమణి భవన్ భార్గవనామధేయస్య నాగలగోత్రస్య మంజూజనామధేయస్య గోత్రస్య ప్రభాకరరావు లక్ష్మీరామధేయస్య గోత్రస్య సుబ్రహ్మణ్య ప్రభాకర్ చిరంజీవిరావు వెంకటలక్ష్మీరామ మార్గగోత్రస్య శ్రీరామకృష్ణ కిశోరాచార్య పుష్పిణీः హలాశ్చ పుండరీకాసముద్రస్య గృహాయ అలంకరణార్థం స్వాకరే పూజయామి. ఓం భవస్య దేవతపత్నే నమః. ఓం సర్వస్య దేవతపత్నే నమః. ఓం ఈశానస్య దేవతపత్నే నమః. ఓం హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం. అందరూ గట్టిగా చెప్పండి, జై బాలాజీ. చండికా పరదేవతకు జై. ఓం ధాతాధాతృణాం భవనస్పయామి దేవస్య దేవ్యాः అనంతానంద భవస్తు. ద్వే త్రీణి. నమస్కారం చేసుకున్నారు కూడా. ఓం సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్తర్షే. హర హర మహాదేవ. జై మాతా మహారాజ్ఞి కీ, చండీ పరాదేవతకు, Mavullamma తల్లికి జయ. మార్జయంతాం దక్షిణాయాం విషమాసాం సర్వమార్జయంతాం ప్రతీచ్యాం రూపం కృత్వా తిష్టతి. ఏష వైదర్శపూర్ణమాసయోరవసుఖः. రాగాదిపరిస్తరణాన్యుక్తదేవ శూర్యేరగ్నిమలంకృత్య అగ్నయే నమః. అగ్నేయ సుపదానాయ స్మాన్ విశ్వాన్ దేవ భజనాని విద్వాన్ యోర్జపద్యుహరాణమే భులామృవి భవాలోకాయ నమయాయ ప్రకారమో వృణాచ్యమానాదే భద్రీజీర్ణ యథా దేవయంతః. ఆదాద్రగత్వస్తే నమః, అపరిమితగత్వస్తే నమః, నమస్తే మామాయం నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నే మహామునియాయ మహావేద్యే నమో నమః. కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశాయ మాధవానందకేశవాయ కృష్ణ విష్ణు హృషీకేశ వామదేవ వాసుదేవ నమోస్తుతే.
అవస్థాధం జ్యోతిషాగతమో భారాయంతరిక్షం ఓం అగ్ని చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యపావత్సార నైధ్రువ రేభ రైభ షడిల శాంతి సప్తార్షి ప్రవరాన్విత కాశ్యప గోత్రాముక్తం బాధయే. అందరూ కూడా చెప్పండి. స్వస్తి మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. ఓం నమ ఇతి. కలగదు శిరస్సు అనుకో.
కవీనాముమస్సమస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతరిస్వేదసాదనం. శృణో దేవి సరస్వతి వాజే భగవాజినేవతి ధీనామ మిత్రయవత్ సరస్వత్యై నమో నమః. శ్రీ గురుభ్యో నమః.
గృహే మునయా మునయా గృహే గృహే మునయः మునయా వసంతి వసంతి మునయా మునయా వసంతి వసంతివానాం దేవానాం కవయः కవయः పార్థివాస పార్థివాస కవయः కవయः పార్థివాసः.
సంవత్సరం దీర్ఘమాయు.
తథాస్తు తథాస్తు తథాస్తు.
ఒక రౌండ్ తిరగండి.
ఎవరికెళ్ళండి అమ్మా, ఇంకా ఎవరికెళ్ళండి.